Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు సండే కదండి, రాయలసీమ వంటకం రాగి సంగటి నాటుకోడి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెండు చేసి చూపిస్తాను. ఇవి ఎలా చేయాలో మా ఫ్రెండ్స్ చెప్తారు. ఈరోజు సండే స్పెషల్గా ఇవి చేసేసుకున్నామండి. ఈరోజుకి తినేసి ఎంజాయ్ చేయండి.
రెండు మూడు గంటలు నానబెట్టినటువంటి కప్పు బియ్యంలో ఉప్పేసి ఒకటికి నాలుగు కప్పుల నీరు పోసి అన్నాన్ని మెత్తగా అంటే మెతుకు చిదిరిపోయేంతలా ఉడికించుకోండి. అలా ఉడికిన అన్నంలో కప్పుకి కప్పుంబావు రాగి పిండిని పల్చని పొరలా చల్లి మూత పెట్టి వదిలేస్తే పిండి మగ్గిపోతుంది నాలుగైదు నిమిషాలకి. మగ్గిన పిండిని చెక్కగరిటె తిరగేసి తెడ్డు తిప్పినట్టుగా గిరా గిరా నాలుగు వైపులా పైకి కిందికి తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఏడెనిమిది నిమిషాలకి అన్నం రాగిపిండి ఏకమైపోతాయి. అప్పుడు దింపేసి అన్నం మీద కాస్త తడి చేసి మూత పెట్టి ముప్పై నిమిషాల పాటు వదిలేస్తే పైన పెళుసుగా ఉండేటువంటి పొర ఏర్పడకుండా ఉంటుంది. ఇంకా పట్టుకోగలిగేంత వేడిలో ఉంటుంది. అప్పుడు చేతులు తడి చేసి బంతుల సైజులో నున్నగా ఉండకట్టుకోండి. చేతులతో ఉండకట్టుకోలేను అని అనుకున్న వాళ్ళు ఇలా తడి చేసినటువంటి ప్లేట్ సహాయంతో అయినా ఉండకట్టుకోవచ్చు. అప్పుడు నున్నగా వస్తుంది. వీటిని నెయ్యి పోసుకొని రోటి పచ్చడి లేదా కారం పులుసు లేదా నాన్ వెజ్ కర్రీతో తింటుంటే ఉంటుందండి అద్భుతం.
నోరూరించే నాటుకోడి పులుసుని స్పైసీ స్పైసీగా మరింత టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్ లో ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు మనం చూద్దాం. దానికోసం కేజీ నాటుకోడి కూరలో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. మసాలా పొడి కోసం బాండీలో లవంగాలు, యాలుక్కాయలు, చెక్క వేసి కలిపి తర్వాత ధనియాలు, ఎండు కొబ్బరి వేసి వేగాక గసగసాలను కూడా వేసి వేయించుకొని పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసి మగ్గించి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించి టమాటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గాక మ్యారినేట్ చేసిన కూరను వేసి రెండు నిమిషాలు కలిపి తర్వాత ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా వాటర్ వచ్చాక అందులో కొంచెం కారం, మసాలా పొడి వేసి కలిపి ఐదు నిమిషాలు మగ్గించి తర్వాత కావాల్సినంత వాటర్ని పోసి కలుపుకొని మూత పెట్టి ఐదారు విజిల్స్ రానించి ముక్క ఇలా మంచిగా ఉడికాక ఫైనల్ గా కొత్తిమీర వేసి కలుపుకుంటే మన నాటుకోడి పులుసు రెడీ. మీకు నాటుకోడి పులుసుని దేంతో కలిపి తినడం ఇష్టమో కామెంట్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు.